అంటే నెగెటివ్ షేడ్‌లో నుంచి మీకు ఫేమ్ ఎక్కువ వచ్చింది. ఒప్పుకుంటారా?
నెగెటివ్ షేడ్ అంటే ఎక్స్‌ప్లెయిన్ చేస్తారా?
అంటే నెగెటివ్ షేడ్ అంటే ఆహ్, మీ తోటి పాస్టర్‌లని క్రిటిసైజ్ చేయటం, కొన్ని విషయాల మీద స్పందించటం, మీరు కూడా కొన్ని కొన్ని ఆహ్, భాష కూడా వా- మాట్లాడటం వల్ల ప్రజల్లోకి ఎక్కువగా బలంగా వెళ్ళారని నేను అంటాను.
హ్మ్. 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 అంటే ఇప్పుడు అందులో సగం నిజం ఉంది.
హ్మ్.
మీరు మాట్లాడిన దాంట్లో సగం నిజం ఉంది.
హ్మ్.
ఏ ఫీల్డ్‌లో అయినా సరే నెగెటివ్ యాంగిల్‌లోనే త్వరగా ప్రజలకు రీచ్ అవుతారన్నది నిజం.
హ్మ్.
ఒప్పుకోవాల్సిన నిజం.
హ్మ్.
అయితే మీరు నెగెటివ్ యాంగిల్‌లో ప్రజల్లోకి వెళ్లారు అనే కంటే కూడా, ఈ ఎవరైతే పెద్ద పెద్ద పాస్టర్‌గా పిలువబడుతున్నారో, వీళ్ళు చేస్తున్నటువంటి విష విషయాల్ని బైబిల్‌కి వ్యతిరేకంగా ఉన్నాయి అని వెలుగులోకి తీసుకొని రావడం ద్వారా, అలా ఎక్కువ మంది గుర్తింపులోకొచ్చాను అన్నది మాత్రం ఒప్పుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళాలని నెగెటివ్ షేడ్ నేను తీసుకోలేదు.
హ్మ్.
ప్రజలు ఎక్కడ మోసపోతున్నారో, క్రైస్తవ్యం ఎక్కడ మోసపోతుందో వాళ్ళకి ఆ విషయాలు చెప్పడం ద్వారా అలా ఎక్కువ మంది గుర్తింపులోకొచ్చాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ గుర్తింపు వాళ్ళ చేత గుర్తించబడాలని నేను నెగెటివ్ షేడ్ తీసుకోలే. ఒక బాధ్యతతోటి, భారంతోటి. నాకు బైబిల్‌లో ఉన్నటువంటి అవగాహనని అనేకులు కల్పించడం ద్వారా క్రైస్తవ భావజాలాన్ని కాపాడాలి అనేటువంటి ఆ ఆశతోటి, ఆ దప్పికతోటి నేను ప్రారంభించాను. అయితే మీరన్నట్టుగా ఎక్కువ శాతం మంది ఎలా అనుకుంటున్నారు అంటే, నెగెటివ్ యాంగిల్‌లోనే విమర్శించడం ద్వారానే ఎక్కువ మందికి తెలిసాడు ఈ వ్యక్తి అనేటట్టుగా అనుకుంటున్నారు.
హ్మ్.
కాదు. అలా తెలియాలని నేను నెగెటివ్ షేడ్ తీసుకోలేదు. కానీ అది నెగెటివ్ షేడ్‌లోనే కనబడుతుంది.
హ్మ్. కొంతమంది పాస్టర్ల వల్ల నేటి సమాజంలో క్రైస్తవ్యం చాలా దారుణాతి దారుణంగా చాలా చులకన అయిపోయి, అంటే చాలా ఈజీగా దారుణంగా మాట్లాడేస్తున్నారు.
అవును.
దానికి మీరేమంటారు?
నూటికి నూరు శాతం నిజం.
హ్మ్.
కొంతమంది పాస్టర్‌లు కాదు.
ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అలా?
ఎక్కువ శాతం మంది పాస్టర్‌ల వల్ల.
హ్మ్.
ఎక్కువ శాతం మంది పాస్టర్‌ల వల్ల క్రైస్తవ్యం పట్ల ఒక వ్యతిరేక ధోరణి సమాజంలో పెరిగిపోతుంది.
హ్మ్.
నేను ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ చేపల చెరువులు ఎక్కువుంటాయి. కోస్తా సైడ్ చేపల చెరువులు ఎక్కువుంటాయి కదా!
హ్మ్.
అక్కడ వెళ్ళినప్పుడు ఆ చేపల చెరువుని చూపించడానికి నన్ను తీసుకొని వెళ్లారు. ఆ ఒడ్డు మీద నడుస్తూ ఉంటే ఒక్కో చేప మినిమమ్ అంటే అర్ధ కేజీ ఉంటది. అర్ధ కేజీ పైన ఉంటది. అలాంటి చేపలు ఎక్కువ శాతం కొన్ని వేలల్లో చనిపోయి పైన తేలుతున్నాయి.
హ్మ్.
నేను అడిగాను, ఎందుకని ఈ చేపలను మీరు ఇలా చంపారు? ఇది చేపల చెరువు కదా! అర్ధ కేజీ పైగా ఉన్నటువంటి చేపలు ఎందుకు చనిపోవాల్సొచ్చిందంటే, మేమే మందు కొట్టి చంపాము అయ్యగారు అన్నారు.
హ్మ్.
అడిగాను, ఎందుకని? అవి చేపలే కదా! పనికొస్తాయి తినొచ్చు కదా! అంటే, ఇవి తినొచ్చు. కాకపోతే మనమేసినటువంటి బ్రీడ్ ఏదైతే ఉందో అది విలువ విలువ కలిగినటువంటి బ్రీడు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే తక్కువ ధర ఉండేటువంటి బ్రీడ్. అయితే చంపినటువంటి చేపలు ఉన్నాయి చూసావా? ఇవేం చేస్తాయంటే వాటికి వేసిన ఫీడింగ్‌ని ఇవి తిని బ్రతుకుతాయంట.
హ్మ్.
కాబట్టి వీటిని చంపితేనే వాటికి ఫీడింగ్ అందుతది. అలా మనకు లాభం వస్తది. లేకపోతే మనం వేసినటువంటి ధర ఖరీదైనటువంటి చేప చనిపోయి ఇది బ్రతికి మనకు తక్కువ ధర వస్తది అని ఈ చేపలను చంపారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనేం చెప్తున్నాను అంటే ఫీడింగ్ లేకపోతే మనం అనుకున్నటువంటి చేప బ్రతకదు కదా!
హ్మ్.
అలాగే ఈరోజు ఎవరైతే పెద్ద పెద్ద పాస్టర్‌లుగా చలామణి అవుతున్నారో, అందరు కాదు ఎక్కువ శాతం మంది. పెద్ద పెద్ద పాస్టర్‌లుగా చలామణి అవుతున్నారో, వీళ్ళు క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్న వారికి ఫీడింగ్ లాగా మారిపోయారు.
హ్మ్.
ఈ పెద్ద పెద్ద పాస్టర్‌లుగా ఉన్నటువంటి టచ్ అంటున్నారు, ఉష్ అంటున్నారు, బుష్ అంటున్నారు. ఇలా మాట్లాడడం ద్వారా, ఇలా చేయడం ద్వారా బయట వాళ్ళలో ఇప్పటికే క్రైస్తవం పట్ల ఒక ఇంత ద్వేషము, వ్యతిరేక భావజాలం ఉంది.
హ్మ్.
దానికి వీళ్ళు ఫీడింగ్ అవుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఈ ఫీడింగ్‌ని ఆపాలి. వీళ్ళని ప్రశ్నించడం ద్వారా
అంటే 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 ఆ పాస్టర్‌లందరూ చేసేది వ్యాపారం, మీరొక్కళ్ళే నీతిమంతులు అనుకుంటున్నారా మీ అభిప్రాయం?
నేనొక్కనే నీతిమంతుడని చెప్పట్లేదు.
ఆ! మీలో ఎటువంటి లోపాలు లేవా?
బైబిల్ ప్రమాణం.
హ్మ్.
నాలో అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు బోలెడన్ని లోపాలున్నాయి.
హ్మ్.
వ్యక్తిగతంగా బోలెడన్ని లోపాలున్నాయి.
హ్మ్.
నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అని బైబిల్ చాలా స్పష్టంగా చెప్పింది.
హ్మ్. హ్మ్.
నేను నీతిమంతుని కాదు, మంచోడిని కాదు. అయితే బైబిల్‌ని చూపించి, బైబిల్ కొలబద్ద, బైబిల్ ప్రమాణం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ఎత్తు ఎంత ఉంది అంటే మీతో కాదు నేను కొలుచుకోవాల్సింది. గోడకు ఒక స్కేల్ ఉంటే, కొలబద్ద ఉంటే దాని పక్కన నిలబడితే నా ఎత్తు ఎంతో తెలుస్తుంది.
హ్మ్.
అలాగే నేను మంచోన్నా చెడ్డోన్నా అనే దాన్ని బట్టి కాదు నేను వారందరినీ వేలెత్తి చూపెడుతూ ఉన్నది. బైబిల్లో ఇలా వ్రాయబడింది, ఈ వచనాన్ని, ఈ సందర్భాన్ని మీరెందుకని మీ స్వార్థం కోసం వాడుకుంటున్నారు అని బైబిల్ని ఎత్తి చూపెడుతూ వారిని ప్రశ్నిస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు మంచోళ్ళ అంటే నేను మంచోన్నో చెడ్డోన్నో ప్రశ్న కాదు ఇక్కడ.
హ్మ్.
బైబిల్లో ఒక ప్రశ్న లేవదీశాను, దానికి సమాధానం చెప్పమని.
అంటే అంటే నేనెందుకన్నానంటే పాస్టర్ గారు ఆ మాట మీరు మంచోళ్ళా లేకపోతే ఎట్లా అని. మీరు ఒకవైపు ఒక వేలుని ఎదుటి పాస్టర్ల వైపు చూపిస్తున్నారు. మరి నాలుగు వేళ్ళు మీ వైపు ఉన్నాయి కదా!
అవును. అవును.
మరి మీ తప్పులను కూడా మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోకుండా మీరేదో నీతిమంతుల్లాగా మీలో ఎటువంటి తప్పు లేనట్టు మీ నోటిలో నుంచి వచ్చే మాటలు పవిత్రమైనవిలాగా అంటే మీరొక్కళ్ళే నీతిమంతుల్లాగా ఎందుకు ఫీల్ అవుతున్నారు?
హ్మ్. హ్మ్. ఓకే. నేను హ్మ్.
అంటే ఆ మాట ఎందుకన్నానంటే మీరొక పాస్టర్ అయ్యుండి కామన్ మ్యాన్స్ లేకపోతే మిగతా క్రైస్తవులు, మిగతా క్రైస్తవులు అంటే ఆ చర్చికి వెళ్ళేవాళ్ళు కొంతమంది ఆహ్, అబ్యూజ్డ్ లాంగ్వేజ్ మాట్లాడతారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు సరే ఓకే.
అవును.
మీరు ఒక సేవకుడై ఉండి ఆహ్, ఎటువంటి అంటే మీలో కూడా అంటే ఆ గర్వం లేకుండా తగ్గింపు స్వభావంతో మీరుండాలి.
హ్మ్. హ్మ్. అవును.
అటువంటిది తోటి పాస్టర్‌లను మీరు పోరంబోకులని ఎలా సంబోధిస్తున్నారు?
పోరంబోకు అంటే అర్థం ఏంటి ఇంతకీ?
మీరు చెప్పండి. నాకు తెలీదు సార్. మీరు చెప్పండి.
నాకు తె మీ మిమ్మల్ని మీరు అడిగారు కదా!
అహా! నాకు తె నాకు నాకు తెలిసినా నేను చెప్పను.
పోరంబోకు.
నాకు తెలీదని నేను ఒప్పుకుంటున్నాను.
హ్మ్. ఆ!
పోరంబోకు అంటే అర్థం ఏంటి?
పోరంబోకు అంటే
హ్మ్. బూతు మాట అనేది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎవరైనా సరే పోరంబోకు అంటే అదొక బూతు మాటలాగా చూస్తారు.
హ్మ్. అది బూతని నేను అనుకోవట్లేదు గానీ, పరుష పదజాలం అని అయితే చెప్పగలను.
మరి అది వాడొచ్చా మీరు?
వాడొచ్చు.
ఎట్లా?
ఎందుకు వాడుతా నేను దానికి చెబుతున్నాను.
హ్మ్.
ఒక సందర్భాన్ని చదివి నేను దాన్ని వివరిస్తాను.
హ్మ్. చెప్పండి.
తిమోతి పత్రిక అంటే అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుంచి అపొస్తలుడైన పౌలు ఒక మాట చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమనంటే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
హ్మ్.
ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలం వచ్చును. ఇక్కడ సత్యానికి చెవినీయకుండా కల్పనా కథల వైపు తిరిగేటువంటి కాలం వస్తుంది.
హ్మ్.
కాబట్టి వాక్యాన్ని ప్రకటించు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు అనేటువంటి మాటలు అపోస్తలుడైన పౌలు తిమోతితో చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సత్యం నుంచి అసత్యానికి వెళ్తూ ఉన్నప్పుడు ప్రజలు వాక్యాన్ని బట్టి ఖండించమని, గద్దించమని, బుద్ధి చెప్పమని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆ ఖండించి గద్దించి బుద్ధి చెప్పే దాంట్లో భాగంగా అందులో భాగంగా కొన్ని సందర్భాల్లో పరుషమైన పదజాలాలు వాడాల్సిన పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పరుషమైన పదజాలాలు బూతులు కాదు, పరుషమైన పదజాలాలు వాడాల్సిన పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ప్రభువైన యేసుక్రీస్తు వారు హేరోదును గురించి, హేరోదు అనే ఆ నక్కతో ఇలా చెప్పండి అని అంటాడు.
హ్మ్.
శాస్త్రులు పరిశీలన గురించి, అయ్యో అంధులైన మార్గదర్శకులారా, వేషధారులారా అని యేసుప్రభు అంటాడు.
హ్మ్. హ్మ్.
మీరు సున్నం కొట్టిన సమాధులు అని మాట్లాడతాడు యేసుప్రభు. ఇదేంటంటే పరుషమైన పదజాలం, పరుషమైన పదజాలం.
హ్మ్. అంటే ఆ మాటతో పోరంబోకు అనే మాట తప్పనించి ఇంకేం లేదంటారా?
మా ప్రాంతం వినండి, వినండి చెప్తాను, వినండి చెప్తాను చెప్తాను.
ఆ!
మా ప్రాంతంలో మేము ఒక వ్యక్తి ఏదైతే చేయవలసిన పని కాకుండా ఇంకో పని చేస్తుంటాడో వాడిని పోరంబోకు అని సంబోధించడం, పోకిరి అని, పోరంబోకు అని, లేదా పనికి మాలినోడని, ఇలాంటి మాటలతో అలాంటి నేపథ్యంలో నేను పెరిగాను.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి నేనేమి బూతులు కాదు అది, మాకది మేము పరుషంగా ఒక వ్యక్తిని గట్టిగా మాట్లాడేటప్పుడు ఉపయోగించేటప్పుడు పదజాలం.
హ్మ్. హ్మ్.
మరి పోరంబోకు అన్నది బూతేమో నాకైతే నిజంగా తెలియదు.
హ్మ్.
బూత్ అంటే కనుక నేను క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను.
హ్మ్.
లేదు, నేను పెరిగినటువంటి నేపథ్యంలో ఈ పదాలు పోరంబోకు అని, పనికిమాలినని, పోకిరి అని, ఆవారా అని, ఇలాంటివి ఏంటంటే ఒక వ్యక్తిని గట్టిగా హెచ్చరించడం.
హ్మ్. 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 హ్మ్.